Hello guys, welcome back to our channel with another video. Here is the Diwali festival vlog, how we celebrated and decorated our home. అలానే వాటి కోసం మా ప్రిపరేషన్స్ ఇలా ఫుల్ డే వ్లాగ్లో అయితే చూసేయండి. కొంచెం లేట్ అవ్వచ్చు, బట్ స్కిప్ అయితే చేయకండి. కొన్ని యూస్ఫుల్ థింగ్స్ కూడా చెప్తాను. అండ్ ఆల్సో ఫస్ట్ టైం మన ఛానల్ వీడియోస్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చూపించే కంటెంట్లో ఏదో ఒక దానికి కనెక్ట్ అండ్ రిలేట్ అవుతారు. హోప్ నేను కూడా అలానే ఇస్తున్నానని అయితే అనుకుంటున్నాను. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. diwali రోజు మార్నింగ్ నేనైతే లేట్గా లేచాను వీకెండ్ వర్క్ చేయడం వల్ల. సో నేను ఫ్రెష్ అయ్యేలోపు పూజ అండ్ బ్రేక్ఫాస్ట్ చేశారు. దేవుడికి ప్రసాదం పెట్టేసి ఇంకా పూజ అయిపోయాక అందరూ గారెలు అయితే తింటున్నాము. మా అక్కని వీడియో తీస్తున్నానని ఫేస్ కవర్ చేసుకుంటుంది, నన్నే కాదు అందరినీ చూపించని. ఈసారి చిట్టి గారెలాగా చిన్నగా వేసింది మమ్మీ. పులిహోర ఆఫ్టర్నూన్ ఆర్ నైట్ తినేవాళ్ళు తింటారు. ఇంకా స్వీట్ అయితే పరమాన్నం. ఫెస్టివల్ అయితే టీవీలో ప్రోగ్రామ్స్ అయితే పెడతాము, చూడ్డానికి కుదిరినా కుదరకపోయినా. ఇంకా టిఫిన్ చేసేసి లాస్ట్ ఇయర్ మిగిలిన క్రాకర్స్ అయితే ఎండలో పెట్టడానికి పైకి వెళ్ళి నేను అంకిత అయితే ఆరపెట్టాము. ఎక్కువేం లేవు, చాలా తక్కువ మిగిల్చాము. ఎండకైతే కాళ్ళు కాలిపోతున్నాయి. గబగబా బాక్సులన్నీ ఓపెన్ చేసేసి పెట్టేశాం. పక్క బిల్డింగ్ వాళ్ళైతే క్రాకర్స్ కూడా తెచ్చుకొని ఎండ పెట్టేశారు. మేమే లేట్గా కొన్నాం ఈసారి. అండ్ అది కూడా చూపిస్తాను ఎక్కడ కొన్నామో. ఇంకా పండగైనా డైలీ పనులు నార్మలే కదా, త్వరగా ఆరిపోతాయని పైన అయితే బట్టలు ఆరేసి స్కై అయితే క్లౌడ్స్తో సీనరీలా ఉంది. నెక్స్ట్ మా ఇంటి వంట కార్యక్రమంలో ఇంకొన్ని వంటలు చూద్దాం రండి. The art and the artist number 1 and artist number 2 for gulab jam making. ఇంకా గారెలతో బోనస్ పాయింట్గా ఈ పెరుగు ఆవడైతే కన్ఫామ్గా ఉంటాయి. మనం తినమనుకోండి అది వేరే విషయం. ఇంకా మా ఇంటి వంట ప్రోగ్రాంలో మళ్ళీ కలుసుకుందాం. ఇంకా ఇప్పుడు మెయిన్ పార్ట్ వచ్చేసి ఇంట్లో ఉన్న దీపాలన్నిటిని ఒక దగ్గర పెట్టుకొని ఏవి యూస్ చేయాలో అని చూస్తున్నాము. ఎవ్రీ ఇయర్ మాత్రం కొన్ని కొత్తవి యాడ్ చేస్తాం, రిమైనింగ్ అయితే ప్రీవియస్వి యూస్ చేస్తాము. ఇంకా అలాగా కలర్డ్ ఉన్నవే మట్టి దీపాలు ఉన్నాయి. ఇంకా క్యాండిల్స్, ఫ్లోటింగ్ దీపాలు అలా ఏమేమి ఉన్నాయో అని చెప్పేసి అన్నీ చూస్తున్నాము. ఇంకా నేను ఇందాక చెప్పాను కదా కొన్ని యూస్ఫుల్ థింగ్స్ అయితే చెప్తానని, వాటిలో అయితే ఈ స్టెన్సిల్ రంగోలీ ఇవైతే షాప్ చేసిన స్టోర్ కూడా నేను వీడియో పోస్ట్ చేశాను. ఫస్ట్ టైం ట్రై చేసిన అవుట్పుట్ అయితే పర్ఫెక్ట్ అసలు. ఒక 3 డిజైన్స్ అయితే తీసుకున్నాం, దానిలో 2 అయితే ఈసారి దివాళీకి రంగోలీలో వాడాము. ముగ్గు ఎలా వేసామనేది వేస్తున్నప్పుడు అయితే చూపిస్తాను. వీటిలో వేయడానికి ఇంకా ఏమేం కలర్స్ ఉన్నాయో అని చూస్తున్నాము. న్యూ ఇయర్ సంక్రాంతి టైంలో మిగిలిన కలర్స్ అయితే దాచుకుంటాం కదా, ఇంకా అవి చూసుకొని సరిపోవనిపించి తెద్దామనుకున్నాం. ఇంకా గులాబ్ జామ్ ఫ్రై చేయడం అయితే స్టార్ట్ చేసింది అక్క. ఫెస్టివల్ టైమ్స్లో ఇలా ఫుడ్ చేయడానికి బయట పెట్టుకోవడానికి స్పేర్ స్టవ్ అయితే ఉంది, ఫ్రీగా కంఫర్ట్గా చేసుకోవడానికి అయితే ఉంటుందని చెప్పేసి ఇంకా నేను వెళ్ళి కలర్స్ తీసుకొచ్చాను. మా బిల్డింగ్ వీడియోస్ అయితే ఇలా diwali టైంలోనే చూస్తారు, ఎందుకంటే లైటింగ్ పెట్టుకుంటాం కాబట్టి. ఈసారి లైటింగ్ పెట్టేటప్పుడు డాడీకి హెల్ప్ చేయడానికి కుదరలేదు అండ్ వీడియో తీయడానికి కూడా అవ్వలేదు నాకు. లైటింగ్స్ పెట్టుకుంటే అదొక వైబ్ అంతే. ఇంకా ఒత్తులు కూడా తీసుకొచ్చాను కలర్స్తో పాటు. ఇంకా ఆయిల్లో వేసి నానబెట్టేస్తే ఈవినింగ్ దీపాలు పెట్టే టైంకి ఈజీగా అవుతుంది కదా. ఇంకా తిరిగి మా ఇంటి వంటకి స్వాగతం. ఇంకా ఫ్రై చేసిన బాల్స్ అయితే ప్యారలల్గా పాకంలో వేస్తుంది గులాబ్ జామ్కి.
తర్వాత ఇంకో ఐటమ్ అయితే స్టార్ట్ చేశారు, స్వీట్ పూరి. ఇంకా మైదా పిండిలో రవ్వ కేసరి స్టఫ్ అయితే పెట్టి స్వీట్ పూరి చేస్తున్నారు. మమ్మీ చేసి ఇస్తుంటే అక్క ఫ్రై చేసింది. మనకి ఎలాగో ఆ వంటలు రావు, రిమైనింగ్ అయినా చేద్దామని చెప్పి పువ్వులు అయితే తీసుకొచ్చాను. హాల్లో ఫ్లవర్ రంగోలీ ఇంకా వేస్తాము అండ్ బయట డెకరేట్ చేసుకోవడానికి ఫ్లవర్స్ అయితే కావాలి. ఇంకా వాటి కోసం ఇంకా డైరెక్ట్గా పువ్వుల రేకలు తెంపకుండా ఇలా కట్ చేసుకుంటే ఒకే దగ్గర పడకుండా మనకి కావాల్సిన డిజైన్లో అయితే సెట్ చేసుకోవచ్చు. మోస్ట్లీ ఓనంకి ఇలా పువ్వులతో 3D స్టైల్లో పెద్ద పెద్దగా వేసుకుంటారు కదా, అక్కడ నుండే ఇన్స్పైర్డ్గా ఇలాగా కట్ చేసి వేసుకుంటే మనకి ఈవెన్గా కనిపిస్తాయి. ఎందుకంటే బంతి పువ్వులు తెంపినప్పుడు రేకలకి ఎడ్జ్లో వైట్గా ఉండిపోతాయి కదా, అవి కనిపిస్తూ ఒకే దగ్గర ఎక్కువ పడిపోవడం, ఇంకా విడిపోవడానికి కూడా కుదరనట్టు అనిపిస్తాయి. సో మేమైతే ప్రీవియస్గా 2 ఇయర్స్ నుండి ఇలా ఫాలో అవుతున్నాము, చిన్న చిన్నగా కట్ చేసి. ఇంకా ఎల్లోవి అయితే ఎక్కువ ఉన్నాయి, ఇంకా ఆరెంజ్వి కొంచెం అలా బంతి పువ్వుల రేకలతో పాటు రోజ్ పెటల్స్ కూడా తీసేసి ఇంకా పక్కన పెట్టుకున్నాము. తర్వాత క్రాకర్స్ కోసం స్టార్ట్ అయ్యాము. అది కూడా ఈవినింగ్ 4కి. ఇంత లేట్గా అయితే ఎప్పుడు వెళ్ళలేదు, ఈసారి అలా అయ్యింది. దీనివల్ల మాకు డెకరేషన్కి లేట్ అయిపోయింది. ఇంకా చూసి రేట్స్ డీల్ చేసుకొని కొనేసరికి ఆబ్వియస్గా టైం పడుతుంది. మాకైతే ఏలూరులో ఇండోర్ స్టేడియం దగ్గర ఎవ్రీ ఇయర్ పెడతారు. నియర్లీ 40 స్టాల్స్ ఉంటాయి. బయట రోడ్ అంతా దీపాలు, డెకరేటెడ్ ఐటమ్స్ అయితే అమ్ముతారు. ఇంకా ఆ టైంలో అయినా ఫుల్ రష్ ఉంది. మాకు లాస్ట్ ఇయర్తో ఎక్స్పీరియన్స్ అయ్యి టైం ఎలాగో ఎక్కువ ఉండదు, మెయిన్ మెయిన్వి తెచ్చుకుందామని ఫిక్స్ అయ్యి వెళ్ళాము. చాలా లిమిటెడ్గా సెలెక్ట్ చేశాను. దట్టు ఈసారి అంత ఇంట్రెస్ట్ రాలేదు కాల్చడానికి కూడా. ఇంకా స్టాల్స్ అయితే ఫస్ట్ ఎవరైనా తెలిసిన వాళ్ళు పెట్టారో లేదో తెలుసుకొని అక్కడికి వెళ్తాము. పెద్దవాటిలో అయితే 10K వాళ్ళ అండ్ 30 షార్ట్స్ ఒక 3 తీసుకున్నాము. రిమైనింగ్వి కామన్గా తీసుకున్నాం అంతే. కాస్ట్ కూడా అంతే పెరుగుతూ వస్తాయి ఇయర్ ఇయర్కి. ఇంకా తక్కువ తీసుకున్న అరౌండ్ 5K అయిపోయింది. యాక్చువల్ లిస్ట్ అయితే ఇంకా బిల్ పే లేదు. ఇదివరకు అయితే అలానే తీసుకునే వాళ్ళం. ఫైనల్గా అయితే తీసుకొని ఇంటికి రిటర్న్ అయిపోయాం. ఇప్పుడు చాలా పెద్ద పని house decorating part. First stencil రంగోలీతో అయితే స్టార్ట్ చేసాము. ఇది వేసుకొని పక్కన పెట్టేసుకోవచ్చని. బ్రౌన్ పార్ట్లో అయితే కలర్ ఫిల్ చేయాలి. బాగా దగ్గర దగ్గరగా ఉన్న డిజైన్స్ అయితే టైం పడుతుంది ఫిల్ చేయడానికి. మరీ పెద్ద డిజైన్లు కాకుండా సింపుల్గా తీసుకుంటే వేయడానికి టైం సేవ్ అవుతుంది. వైట్ పార్ట్ అంతే బార్డర్ లాగా ఉంటుంది. మనం నేల మీద ముగ్గు వేసుకొని బార్డర్ అయితే ఎలా ఇస్తామో అలానే కనిపించింది. కలర్స్ అన్నీ ఫిల్ చేశాక కంప్లీట్ అయ్యాక చూడండి ఎంత బాగా కనిపిస్తుందో అని. చెరిగిపోవడానికి కూడా ఛాన్స్ లేదు. ఫిల్ చేయడం, కావాల్సిన ప్లేస్లో పెట్టేసుకోవడం అంతే బెటర్ ఐడియా అనిపించింది మాకైతే. ఇంట్లో వరకు ఇలాంటివి ప్రిఫర్ చేయడం చాలా బెటర్. క్లీనింగ్ కూడా అంతే బాగుంటుంది. మంచిగా కలర్ కాంబినేషన్ చూసుకొని నచ్చినట్టు ఫిల్ చేసుకోవచ్చు. If colour combination తెలియకపోయినా ఏం పర్వాలేదు, దీనికి వచ్చిన కవర్ మీదే విత్ కలర్స్ ఉన్నాయి. మేమైతే ఎక్కువ పని పెట్టుకోకుండా కవర్ మీద ఈ డిజైన్కి ఏ కలర్స్ ఉన్నాయో అది ఫాలో అయిపోయాం. నెక్స్ట్ సెకండ్ డిజైన్కి కూడా కలర్స్ అయితే అలానే ఫాలో అయిపోయాం. ఫైనల్గా ఎలా సెట్ చేసామో చూపిస్తాను.
ఇంకా హాల్ విషయానికి వస్తే ఇక్కడ ఓన్లీ ఫ్లవర్ పెటల్స్తోనే డిజైన్స్ అయితే వేస్తాము. బుద్ధుడికి చిన్నగా సెటప్ అయితే ఉంటుంది. ఆ కార్నర్లో అన్ని ఫ్లవర్స్ని యూజ్ చేసుకుని వేసేసాక ఇంకో కార్నర్ ఉంది, దాన్ని కూడా సింపుల్గా డెకరేట్ చేసాము. ఇప్పుడు సెంటర్లో అయితే ఈసారి దీపం కుందినైతే యూజ్ చేసి దాన్ని సెంటర్గా పెట్టుకొని చుట్టూరు ఫ్లవర్స్తో అయితే పెట్టారు. ఈసారి రిఫరెన్స్లు ఏం లేవు, ఎలా వేస్తే బాగుంటుందా అని ఆలోచిస్తూ ఇంకా అక్క మమ్మీ అయితే వేశారు. నేనంతా హెల్పింగ్లోనే ఉన్నాను. మ్యాక్స్ చాలా తక్కువ కనిపిస్తూ ఉంటా వీడియోలో. ఈసారి మెయిన్ క్యారెక్టర్స్ మా ఫ్యామిలీ మెంబర్సే. ఇంకా గ్రీన్ కలర్ కోసం అయితే ఉసిరాకుల్ని యూజ్ చేసాము. భవ్య అయితే వీడియో కోసమే వచ్చి చేసింది, కొంచెం అలా అలా హెల్ప్, అస్సలు పనిచేయదు. అలా ఒక్కో రౌండ్ ఒక్కో కలర్ ఫ్లవర్స్ని యూజ్ చేస్తూ రంగోలీని అయితే ఫినిష్ చేశారు. దీపం కుందికి పైన నెమలి లాంటిది అయితే ఉంటుంది, అది తీసేసి దీపం వెలిగిద్దామని ఫ్లవర్ లాంటిది సెట్ చేసాము. వ్యాక్స్ క్యాండిల్స్ అయితే ఇంట్లో డెకరేట్ చేసిన కార్నర్స్లో అన్నిటికీ యూజ్ చేస్తాము. ఇవైతే లాంగ్ లాస్టింగ్ లాగా దానికి ఉండే వ్యాక్స్ అంతా అయిపోయేంత వరకు వెలుగుతూనే ఉంటాయి. మనం పద్దాక ఆయిల్ వేసుకొని వెలిగించే పని లేకుండా చాలా బాగా వెలుగుతాయి. హాల్లో అయితే అంతా అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు బయట డెకరేట్ చేయాలి. ముందు వేసి పెట్టుకున్న స్టెన్సిల్ రంగోలీని అయితే సెంటర్లో సెట్ చేశాను. సెకండ్ స్టెన్సిల్ అయితే కృష్ణుడి ముందు పెడతాము. ఇంకా సైడ్స్లో సింపుల్గా బంతి పువ్వులతో వేసేసింది. ఫస్ట్ స్టెన్సిల్ని అయితే ఎక్కువ డామినేట్ అవ్వకుండా రంగోలీ హైలైట్ అయ్యేలాగా ఓన్లీ 2 రౌండ్సే రోజ్ పెటల్స్ అండ్ బంతి పువ్వులతో వేసాము. దాని చుట్టూ అయితే దీపాలు పెడదామని. ఇవి వచ్చేసి మెయిన్ రిమైనింగ్ కార్నర్స్ అన్ని మమ్మీ డెకరేట్ చేసింది. ఎక్కడైతే దీపాలు పెడతామో ఆ ప్లేస్లో ఫ్లవర్స్తో డెకరేట్ చేస్తాము. మీరు నేను పెట్టిన చిక్పేట్ షాపింగ్ వీడియో చూస్తే కనుక ఈ వైట్ రోజ్ తీగ అయితే మీకు గుర్తొచ్చే ఉంటుంది. ఎలా సెట్ చేసామో చూపిస్తా అన్నాను కదా, సెట్ చేసాకైతే అలా వచ్చింది. ఇప్పుడు వచ్చేసి పూజ కోసం బ్యాక్ డ్రాప్ ఎలా రెడీ చేసామో చూసేయండి. ఈ వ్లాగ్లో 80% డెకరేటింగ్ పార్టీ ఉంటుంది. diwali అంటే ఓన్లీ క్రాకర్సే కాదు కదా, ఇంటిని బాగా డెకరేట్ చేసుకోవడం కూడా. సో బ్యాక్ డ్రాప్ ఐడియా అయితే అక్కది, దాన్ని బావ అయితే పర్ఫెక్ట్గా ఇంప్లిమెంట్ చేశాడు. థర్మాకోల్ బ్యాక్గ్రౌండ్కి ఇంకా మామిడాకులు 3 తీసుకొని పిన్ చేసి దానికి బంతి పువ్వు పెట్టి స్టిక్ చేసాము. దాని కింద బ్యాటరీ లైట్స్ ఉంటాయి కదా, అవైతే ప్రతి దాని కింద వచ్చేలా పెట్టాము. ముందు స్టూల్ వేసి లక్ష్మీదేవి బొమ్మనైతే పెట్టి బ్యాక్ డ్రాప్ మిడిల్లో స్పేస్ అయితే కవర్ చేయడానికి చిన్న హ్యాంగింగ్స్ కూడా యాడ్ చేసాము. అవి కూడా చిక్పేటలోనే తీసుకున్నాం. అక్క పూజ దగ్గరంతా రెడీ చేసి ఫ్లవర్స్తో డెకరేట్ చేసి దీపాలన్నిటిని కూడా అక్కడ పెట్టి పూజ అయితే స్టార్ట్ చేసింది. పూజ అయ్యేసరికి 8 అయింది. అప్పటికే అందరూ స్టార్ట్ చేస్తారు కూడా. పూజ అయిపోగానే క్రాకర్స్కి వెళ్ళిపోవడానికి లేదు, ఇంకో టాస్క్ ఉంటుంది. సో ఇవన్నీ కంప్లీట్ అయ్యాకే క్రాకర్స్ స్టార్ట్ చేస్తాము. ఎంత ఫాస్ట్గా చేద్దాం అనిపించినా డెకరేషన్కే చాలా టైం పడుతుంది. ఇంకా అక్క మమ్మీ పూజలో కూర్చున్నారు, అష్టోత్తరం చేసుకొని ఇంకా కానిచ్చేసారు త్వరగా. బ్యాక్ డ్రాప్ డెకర్ అయితే ఎలా అనిపించిందో కామెంట్ చేయండి కన్ఫామ్గా. అలానే మేము డెకరేట్ చేసిన రంగోలీ కూడా. బ్యాక్ డ్రాప్కి సెట్ చేసిన లైట్స్ అయితే ఇంకా పూజ చేసే టైంలో ఆన్ చేసాము.
పూజ అవ్వగానే ఫస్ట్ థింగ్ చేసేది దీపాలు పెట్టడం. ఇంకా అన్ని చోట్ల వెలిగించాలి దీపాలు అయితే. పెట్టడానికి కూడా చాలా లేట్ అయిపోయింది. ఇంకా పూజ అయ్యాకే పెడతాం కదా, ఇంకేం చేయలేము. ఫ్రంట్ ముగ్గు వరకు అయితే మట్టి దీపాలు పెట్టేసి రిమైనింగ్ అన్ని కార్నర్స్లో వ్యాక్స్ క్యాండిల్స్ పెడతాము. సో అవన్నీ వెలిగించాలి. ఇంకా డాడీ, అంకిత, భవ్య, అక్క వాళ్ళందరూ ఉన్నారు. సో ఒక్కలే అంటే టైం అయిపోతుంది కదా, ఇంకా అందరూ కలిసి అయితే వెలిగించారు. నేను మరీ వీడియో తీయడంలోనే ఇన్వాల్వ్ అయిపోయాను. మనం కూడా ఇంకా వెలిగించి కొంచెం వీడియోలో అయినా కనిపిద్దామని చెప్పేసి కొన్ని అయితే వెలిగించాను. హాల్లో ఫ్లవర్ రంగోలీ అయితే దీపాలన్నీ వెలిగించాక ఇంకా బాగుంది. దీపాలు పెట్టడం కూడా అయిపోయింది. నెక్స్ట్ ఇంకో టాస్క్ ఉందన్నాను కదా, దాని దగ్గరికి వచ్చేసాం. అదేంటంటే పెద్దవాళ్ళకి దీపావళికి పెట్టుకుంటాం అనమాట. చేసిన ఐటమ్స్ అండ్ వాళ్ళకి పెట్టుకోవడానికి పిండి వంటలు కూడా ప్రిపేర్ చేస్తాము. అవన్నీ ఒక విస్తరాకులో పెట్టి సాంబ్రాణి వేసి అందరం తలుచుకుని అయితే దండం పెట్టుకుంటాము. సో ఇది కూడా అయ్యేసరికి 9 అయ్యింది. ఇంకా 9 తర్వాత స్టార్ట్ చేసాం క్రాకర్స్ కాల్చడం అయితే. యా, ఫైనల్లీ అందరం కిందకైతే వెళ్ళడానికి రెడీ అవుతున్నాము. అందరూ శారీస్ కట్టుకున్నారు. నేనైతే సింపుల్గా డ్రెస్ వేసుకున్నా. నార్మల్గా ఆర్డర్ చేసుకున్నది ఇంకా diwaliకి సెట్ అయిపోయింది. రోడ్ మీద ఇంకా 10,000 వాళ్ళ అయితే వేసేద్దాం, తర్వాత అన్ని బిల్డింగ్ పైన చూసుకుందామని. ఇంకా 10,000 వాళ్ళ అయితే ఇదే తేవడం. అందరూ కలిసి దాన్ని రోడ్ అంతా పరవడానికి ఒక 5 మినిట్స్ తీసుకున్నారు. కొన్ని కొన్ని వీడియోలు ఉండవన్నట్టు వీడియో కోసమే అందరూ ఒక దగ్గర ఉంటే నేను ఇంకో సైడ్ ఉండి కవర్ చేద్దాం అనుకున్నా, కానీ అన్ఫార్చునేట్లీ అది రికార్డ్ అవ్వలేదు. ఏం చేస్తాం, కానీ సౌండ్ అండ్ చూడడానికి రియల్గానే బాగుంటుంది. మీ అందరికి కూడా తెలియంది కాదు కాబట్టి వీడియోలో పెట్టకపోయినా ఏం కాదనుకోండి. బట్ నేను చూసుకోవడానికే వీడియో అయితే లేదు అంత క్లియర్గా తీసుకొని. అక్క బావ కలిసి అయితే వెలిగించారు. ఇంకా బావ ఫోన్లో ఉన్న క్లిప్పే తీసుకొని అయితే యాడ్ చేశాను. మొత్తం అయ్యాకైతే పొగతో నిండిపోయింది, ఏం కనపడకుండా రోడ్డు కూడా పేపర్స్తో నిండిపోయింది. దీపాలన్నీ పెట్టాక ఎలా ఉందో ఒకసారి చూపిద్దామని డెకరేట్ చేసిన కార్నర్స్ అయితే వీడియో తీశాను. ఇంకా మనం కూడా కొన్ని ఫోటోల్లో కవర్ చేసాం వాటితో పాటు. ఈ ఇయర్ diwaliకి మేము కొత్తగా ట్రై చేసింది అయితే స్కై ల్యాంతర్స్ 4 కలిపి 200 అంట. అందరం ఒక్కొక్కటిగా వదలొచ్చని అయితే తీసుకున్నాము.
బట్ అది సరిగ్గా వర్క్ అవుతుందో లేదో తెలుసుకోవాలి కదా. చిన్న వ్యాక్స్ లాంటిది అయితే ఉంది వెలిగించడానికి. అది వెలిగాక ఒక 2-3 మినిట్స్ వెయిట్ చేయాలి. ఆ గాలి మొత్తం ఫిల్ అయ్యి బెలూన్లా అవుతుంది. తర్వాత వదిలేటప్పుడు గాలి అయితే అస్సలు రాకూడదు, ఉంటే ఎగరలేదు. అలా ఫస్ట్ అయితే ఫ్లాప్ అయింది. సెకండ్ది ఎగిరినట్టే ఎగిరి పక్క బిల్డింగ్లోకి వెళ్ళిపోయి ఆగింది. చిన్న మామయ్య పక్క బిల్డింగ్ పై దిగి పైకి వదిలితే వెళ్ళిపోయింది. మేము తెచ్చుకోవడం చూసి భవ్యాంకిత కూడా తెచ్చుకున్నారు. ఇంకా వదిలేటప్పుడు కూడా గాలి రాకుండా అందరం దగ్గరగా నుంచొని అయితే వెలిగించాము. అందరికీ ఎగ్జైట్మెంటే. ఈ ప్రాసెస్ అయితే బావకొకటే తెలుసు. ఇంకా వెళ్తుందా లేదా, లేదంటే ఫ్లాప్ అవుతాయా అని అనుకున్నాం. బట్ అన్నింటిలో ఫస్టే ఫ్లాప్ అయింది. రిమైనింగ్ అన్ని టైం తీసుకున్నా బాగానే వెళ్ళిపోయాయి ఆకాశంలోకి. బట్ ల్యాండింగ్ పొజిషన్ మాత్రం పక్క బిల్డింగ్లో తీసుకున్నాకే ఎగరడం స్టార్ట్ చేశాయి. ఎగిరితే చాలు మా వాళ్ళందరూ ఎటు సైడ్ వచ్చిందా అని వెళ్ళిపోయి మరీ చూశారు. అలా వాళ్ళిద్దరూ అండ్ మా దానిలో 2 మొత్తం కలిపి 4 ఎగరేసేసాక నెక్స్ట్ 30 షాట్స్ అయితే పెట్టాము. ఫస్ట్ షాట్ అయిపోయాక అక్క సెకండ్ వేసింది. తర్వాత చిచ్చుబుడ్లు అయితే వెలిగించాను. ఇంకా కాకర పోతులు వెలిగించి ఇంకా వీడియోలు అయితే తీసుకున్నాము. అంకిత తీసింది. అందరూ వెళ్ళిపోయారు. ఇంకా అమ్మమ్మ ఒకటే కూర్చొని కాకరపోతులు కాల్చుకుంటుంది. నేను కూడా జాయిన్ అయ్యి ఇద్దరం కలిసి అయితే రెండు రెండు పట్టుకొని కాల్చుకున్నాము. నేను ఎలా తిప్పుతుంటే అలానే తిప్పుతుంది, అంటే ఎలా చేస్తే అలా చేసిందనమాట. ఒక పావు గంట ఇద్దరం కూర్చొని ప్రశాంతంగా కాల్చాము.
అది వెలగలేదే, ఇది వెలిగింది. తిప్పు తిప్పు, రెండు తిప్పు.
కాలవా?
ఇలా ఇలా పట్టుకో. పాడు, ఏం పాడతారు?
దీపావళి మళ్ళీ వచ్చే నాగుల చవితి.
అసలు మా బిల్డింగ్ని వీడియో తీయడం ఎలా మిస్ చేశానని అప్పుడు గుర్తొచ్చింది. మా కలర్ఫుల్ బిల్డింగ్ని మీరు కూడా చూడండి ఎంత బ్రైట్గా కనిపిస్తుందో లైటింగ్స్తో. బట్ ఒకటే అడ్డు, కరెంట్ వైర్సే కనిపిస్తాయి వీడియో తీసుకుందామన్నా సరే. ఆ వైర్లని ఎటు తప్పించలేము, మనమే అడ్జస్ట్ అవ్వాలి. ఇంకా నేను వదలలేదని స్కైలాండర్స్ అయితే లాస్ట్లో నేను కూడా ట్రై చేశాను, బాగానే వర్కౌట్ అయ్యాయి. అలా మా diwali కలర్ఫుల్గా కంప్లీట్ అయ్యింది. మోస్ట్లీ డెకరేషనే ఎక్కువ కనిపించుంటుంది వీడియోలో అయితే. హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకా బెంగళూరు వీడియోస్ కూడా స్టార్ట్ చేసి ఆపేసాను కదా, అవి కూడా వచ్చేస్తాయి. Stay tune, see all in the next video.